మార్కు సువార్త వొమ్మిదో అజ్యాయం. అప్పుడు యేసు అతుడి శిష్యులోటి అటిక్కిర జనసమూహంలోటి ఈయన ఇండిసు, దేవురుటు రాజ్యం శక్తోటి వారటం నింగులు పాకారంగా అత్తుకు మున్ని అయ్య సొత్తోగుదుల్లా ఇండు ఇంగెక్కిరే. ఆరు నాలు ఆనాక యేసు పేతురున యోహానున యాకోబున పెరుగోటి అసుకుండు ఎత్తాన కొండమేనుకు ఓసు. అసుకు ఎదురుగా అతడు రూపం మారోసు, అతడు గుడ్డలు మెరిసోసు. భూలోకతు కోరి ఏ సాకలాము ఉతికి వల్లగా చేయమార్దోనంతనగా మారోసు. అప్పుడు ఏలియా మోషే ప్రత్యక్షమై ఏసోటి వాసెత్రుత శిష్యులు పాచు. అప్పుడు పేతురు ఏసోటి, బోధకుడే, నంబురి టిక్కెటం నల్లదు, నంగులు మూడు గుడారంగులు వాడారం, నీకొండు ఏలియాకొండు మోషాకొండు ఇండుసు. అత్తు శిష్యులు బీతికిర్త పాతు పేతురికి అంతు సొన్నువో తెలిల్లా. అప్పుడు ఒండు మేఘం వందు కప్పోడుసు. ఆ మేఘత నుంచి ఒండు స్వరం ఇన ఇంగిబూచు, ఇది నటు ప్రియమాన మోవు ఇండు సొన్నటం ఇంగిబూచు. ఎమ్మంటనే శిష్యులకు యేసు అల్లదే ఇంక ఏదు కాంగుల్లా. అయ్యా కొండ ఎగుజు వారందుకే యేసు అతు శిష్యులోటి మనసు మోము తిరుజు వారుదాకా నింగులు పాత ఈ దృశ్యత ఏతోటి సొన్నమానంగో ఇండు సొనుసు. అయ్యా ఆ విసిత అసులు కోరి ఎచ్చుగిండు సొత్తోయి తిరుజు వారుతు గురించి చర్చించిగిండుసు. అప్పుడు అయ్యా యేసున పాతు ఏలియా మున్ని వారాకు ఇండు ధర్మశాస్త్రత పండితులు అంతుకు సొన్నక్కి ఇండి కేడ్సు. యేసు సమాధాంత సొన్నిగింట ఏలియా మున్నిగా వందప్పుడు అడ్డి సిద్ధత చెయ్యాకు ఇంగిర వాత నిజం. ఆనికే మనసు మోము కష్టంగులు అనుభవించి అడ్డిన ఉట్టెక్కు ఇండు ధర్మశాస్త్రత కోరి అంతుకు రాసాకు లేఖనంగులు కోరి రాసినట్టుగానే ఏలియా ఇంతకు మున్నే వంచు. ఆనికే జనంగా అత్తు విషయత కోరి అసుకు ఇష్టం వందట్టు చేంచు ఇండు నింగులోటి సొన్నక్కరే ఇండుసు. యేసు పేతురు యోహాను యాకోబు మిగతా శిష్యులు దాటుకు వంచు. అతి బెరీ జనసమూహంగా గుంపు శిష్యులు చుట్టూ ఇక్కటం అసులోటి కొంత నట్టాలు ధర్మశాస్త్ర పండితులు వాదించటం పాచు. ఎమ్మటే జనసమూహంలడ్డేరు యేసున పాతు ఆశ్చర్యబూదు యేసు కిట్టకు ఓడిగింట వందు అత్తుకు వందనంగులు సొనుసు. యేసు అత్తు శిష్యులోటి ధర్మశాస్త్ర పండితులోటి నింగులు అంతుకు వాదించక్రంగా ఇండి కేడ్సు. జనసమూహంగులు కోరి ఉండు యేసుకు ఇనగా జవాబు సొన్నిగింట, బోధకుడే, మూగదేవం పుడస నట్టు మోవున నీ దాటుగా అసుకుండు వందే.
ఆ దెవం అత్తుకోకు వందప్పుడు అతడు ఒడు బిగిసిగిండు ఓకు. ఇంకా అతడు వాయోటి నురుగులు కక్కిగింట పెళ్ళిళ్ళు కొరికాకు. ఆనికే ఆ దెవన ఓగమొతసున్ని నీటి శిష్యులన కేటే ఆనా అయ్య ఆ పని చేయమారదోసు. అత్తుకు యేసు ఈ తరతాసులు కోరి విశ్వాసం ఇల్ల, నాను ఎంతన కాలం నింగులోటి ఇక్కిర్దు, ఎంతన కాలం నింగలత్త భరించిర్దు, ఆ గోవాడిన నాటి కిట్టగా అసుకుండు వాంగోయిండు సొనుసు. అయ్య ఆ గోవాడిన అసుకుండు వంచు. ఆ దెవం యేసున పాకార్తు కోరి ఆ గోవాడిన వనకరట్టు చేంచు. ఆ గోవాడం దీగిలి బూదు నురులు కక్కిగింట పొరలాటం మొదలెచ్చుసు. యేసు ఆ గోవాడిటి తేపమోటి ఈ రోగం ఎంతన కాల్తి నుంచి ఇక్కి ఇండు కేడ్సు, చింతాంత నుంచే ఇక్కి ఇండి సొనుసు. ఆ దెవం గోవాడిన కొండ్రోడు ఇండు ఎంతనో రక్క నెరుపుకోరి తన్నికోరి బొగోడ్సు. ఆనికే నేను సాయిత చెయ్యిండు ఇండిగిరట్టానికే నంగులు మేని దయ ఇచ్చు, నంగులకు సాయిత చెయ్యి. అత్తుకు యేసు నేను విశ్వాసత ఎచ్చికే విశ్వసించినాసులకు ఏదానా సాధ్యం ఆక్కు ఇండి ఇండుసు. ఎమ్మటే ఆ గోవాటి తేపం ఏసోటి నాను నమ్మక్కరే, నాకు ఇక్కిర అవిశ్వాసత వాంగోటు, నాకు సాయిత చెయ్యిండు బెరీగా సొనుసు. జనసమూహంగా అద్దాటుకు ఓడిగింట వారుత పాతు యేసు ఆ దెవత్త గద్దిచ్చుసు. చెవుడు ఇక్కిర మూగదెవమే, అత్తుగోరించి బేలికి వా, ఇంకెప్పుడు అత్తుకోకు ఓగమాన ఇండు నీకు ఆజ్ఞాపించకరే. ఆ దెవం ఆ గోవాడిన పెడబబ్బులు ఓటు అత్త వణికించిగింట బేలికి వంచు. ఆ గోవాడం శవంలాగా బూదిక్కిర్తులి చానట్టాలు అది సొత్తోసి ఇండిగిండుసు. ఆనికే యేసు ఆ గోవాడిటి కీ పుడుసుగిండు మేనుకు దీపిచ్చు నిలెచ్చుసు. యేసు ఊటుకోకు వందాక అది ఒంటరిగా ఇందప్పుడు అత్తు శిష్యులు నంగులు అంతుకు ఆ దెవత ఒగమతమార్దోనో ఇండు అత్త కేట్సు. అత్తుకు యేసు శిష్యులోటి ఇనకుంట దెవత ప్రార్థన ఓటి ఆనికేనే ఒగమతారం ఇండు జవాబు కుర్చు. అటించి అయ్య బయలుదేరి గలిలయమేనుగా దాటి ఓసు. ఆ సంగతి ఏతుకు తెలియదు యేసుకు ఇష్టమిల్ల. అత్తుకు యేసు మనసు మోవాన నన్న మనుషులకీకి పుడుసుకొడకటం జరగాకు, అయ్యా అత్త కొండ్రోడాకు, మూడు నాలు ఆనాక అది పెగుసు వారాకు ఇండు ఇండుసు. ఆనిక యేసు సొన్నుర్దు శిష్యులకు అర్థం ఆగుల్లా. అత్తు గురించి కేకుతుకు అసలుకు బీతుగలుగుసు. యేసు అతడి శిష్యులు కలుజు కపెర్నహూము పట్నతుకు చేరిగిండు ఒండు ఊటుకోకు వానప్పుడు నింగులు ఎగికోరి ఏతు గురించి వాదించుకెక్కరంగా ఇండు అది అసల కేడుసు. అయ్య వార్రప్పుడు అడ్డేరు కన్నా గొప్ప ఏదు ఇంగిర విషయత గురించి చర్చించుగిండుసు. ఆనికి అడ్డేరు సుమ్మదించు.
యేసు కొందిగిండు పన్నెండేరు శిష్యులను అగుసు ఏదానా మున్నావుగా ఇక్కు ఇండిగిండికే అది అడ్డేరు కోరి కడామై అడ్డేరుకు సేవకుడై ఇక్కు ఇండు అసులోటి సొనుసు. అప్పుడు అది వండు చిన్నావును అగుసు అసుకు నెడిలి నిలచ్చు అత్త భుజితమేనుకు ఎత్తుగిండు అసులోటి నిండుసు. ఎనకుంట చిన్నాసులు కోరి వండ నటు పేరుమేని అంగీకరించినాయా నన్ను అంగీకరించాకు, నన్ను అంగీకరించినావు నన్ను అంపునావును కూడా అంగీకరించాకు ఇండు ఇండుసు. యోహాను ఏసోటి బోధకుడే నంబరును అనుసరించారాము వండు నీటి పేరుమేని దెవంగల్న ఓగమొతటం నంగులు పాతం అది నంబరును అనుసరించారాము ఆనికే నేను అన్న చేయటం మానిగో ఇండు సొన్నం ఇండుసు. యేసు ఈ తీరుగా ఇండుసు. అత్త ఆపమానంగో నటు పేరుమేని అద్భుతంగా చేందాము నాకు వ్యతిరేకంగా వాసెత్త మారదిల్లల్లే అంతుగిండికే నంబరుకు వ్యతిరేకంగా చేయరాము నంబరు పక్షతలు ఇక్కిరాము ఒకటి సమానం. నింగులు క్రీస్తుకు చెందిన ఇండు నటు పేరుమేని గుక్కిడి తన్ని తందాము తప్పకుండా ప్రతిఫలత పొందాకు. ఒండు ఈ పశాయ పాపత చేయుతుకు కారకులు ఆగుర్తు కన్నా కెముతుకు ఒండు బెర్రీ తిరగటి కెళ్ళు కట్టిగిండు సముద్రతు కోరి బొగటం నలదు. నింగులు పాపత చేయుతుకు నింగు కీలు కారణవానికే అత్త బెట్టెడుంగో. ఆరార మంటలు మండర నరకతకోకు రెండు కీలోటి ఓగుర్తు కన్నా అవిటాముగా నిత్య జీవితకోకు ఓగటం నలదు. నరకత కోరి నెరుపు ఆరుదల్లా పురుగు సాగుదల్లా. నింగులు పాపత చేయుతుకు నింగు పాదం కారణవానికే అత్త బెట్టొడుంగో. ఆరార మంటలు మండర నరకతకోకు రెండు పాదంగులోటి ఓగుర్తు కన్నా కుంటాముగా నిత్యజీవం పొందుడుదు నలదు. నరకత కోరి నెరుపు ఆరుదల్లా పురుగు సాగుదల్లా. ఆనికే నింగులు పాపత చేయుతుకు నింగు కన్నుగా కారణవానికే అత్త పిచ్చోడుంగో. రెండు కన్నుగా ఓటి నరకతకోకు ఓగుర్తు కన్నా ఒండు కన్నోటి దేవురుట్టు రాజ్యతకోకు ఓగటం నలదు. నరకత కోరి నెరుపు ఆరుదల్లా పురుగు సాగుదల్లా. పతాము ఈ నెరుపు కోరి శిక్ష అనుభవించాకు. ఉప్పు నల్లదే ఆనికే అత్తుకోరి గుణం ఓనికే ఆ గుణం మళ్ళీ ఎనగ వారాకు. నింగులు నల్లాయే ఇరుంగో ఒండోటి ఒండు శాంతంగా ఇరుంగో.